Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. మంచి కథ ఉంది. దీని తర్వాత కథ చూసి స్కిప్ చేయకుండా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. పదండి వీడియోలోకి. Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ కథ ఏంటంటే కోడలు ఉద్యోగం కథ పేరు. కానీ కథ అంతా వేరుగా ఉంటుంది, కొంచెం చూడండి, స్కిప్ చేయకుండా వినండి. ఒక ఊర్లోనే తల్లి తండ్రి కూతురు ఉంటారు. వాళ్ళిద్దరికి మధ్య జరిగిన కథ అంతాను ఇదంతాను స్కిప్ చేయకుండా వినండి. ఆ అమ్మాయి ఏమని ఎన్నో బాగా తల్లి చిన్నప్పుడు చచ్చిపోతే బాగా చదువుకొని చాలా అందంగా ఉంటుంది. తండ్రి ఎన్నో సంబంధాలు చూస్తాడు. ఆ అమ్మాయి ఎన్ని సంబంధాలు అమెరికాలో ఆస్ట్రేలియా చూసినా కూడా ఏది కాదంటుంది. ఎందుకు వద్దంటుంది? ఏ సంబంధం చూసినా ఎందుకు వద్దంటుంది? ఆఖరికి ఏ సంబంధం ఒప్పుకుంది ఏమిటి? ఇవన్నీ తెలుసుకోవాలంది కదా. కథ స్కిప్ చేయకుండా వినండి, వింటే మీకు అన్నీ తెలిసిపోతాయి. అమ్మాయి ఎవరిని పెళ్లి చేసుకుంది, ఆఖరికి పెళ్లి చేసుకుందా లేదా, ఎవరిని పెళ్లి చేసుకుంది, ఇవన్నీ తెలుస్తాయి. ఓకేనా? పదండి అయితే కథలోకి. హలో ఫ్రెండ్స్, welcome కథకి. అనగనగా రామాపురం ఒక ఊరుంది. ఆ ఊర్లోనేమో రామారావు అని ఒక అతన్నాడు. అతనికి ఏమో చిన్న ఇది ఒక కూతుర్ని కన్న తర్వాత అతని భార్య చనిపోతుంది. పాపం చనిపోతేనేమో ఈ అమ్మాయి ఈ అమ్మాయి పేరు సుగుణ అని పేరు పెట్టుకున్నాడు, పెంచుతూ ఉంటాడు. తల్లి లేదు కదా, ఈ అమ్మాయి భార్య చచ్చిపోయిందని చెప్పేసి అని అతను వేరే పెళ్లి చేసుకోలేదు. వేరే వ్యసనాలు ఏమి అంటే వ్యసనాలు తాగుడు ఇలాంటి వ్యసనాలు చాలామంది చేస్తారు. అలాంటివి ఏమీ లేకుండా చాలా బుద్ధిమంతుడిగా ఉంటూ పిల్లల్ని ఎంతో ముద్దుగా ఎంతో అపురూపంగాను పెంచుకుంటూ పెంచుకుంటూ వచ్చాడు. అమ్మాయి కూడా చాలా బుద్ధిమంతురాలు, బాగా చదువుతుంది, అందగత్తె. ఎన్ని లక్షణాలు ఉండాలో అన్ని మంచి లక్షణాలు ఆ అమ్మాయిలో ఉన్నాయి. తండ్రి పోలికి వచ్చింది ఆ అమ్మాయికి, అన్నీ బాగుంటాయి. ఇలా కొన్నాళ్ళు గడుస్తుంది గడుస్తుంది. ఈ అమ్మాయి ఏమవుతుంది, కొంచెం పెరిగాల ఒక step by step step by step క్లాసులు పెరుగుతూ పెరుగుతూను చక్కగా కాలేజీ చదువుకు వస్తుంది. కాలేజీ చదువుకు వచ్చేలా అమ్మాయిని అంటాడు, నా అమ్మ నీకు పెళ్లి చేసిస్తానమ్మా, నా బాధ్యత, నాన్న వద్దు, నేను చదువుకొని మంచి ఉద్యోగం చేసుకుంటానంటాడు. సరే తల్లి కూతురు ఎలా చెప్తే అలాగే అన్నిటికీ ఊగొడతాడు. కూతురు బాగా శ్రద్ధాభక్తులతో చదువుకుంటుంది, మంచి చదువు చదువుకుంటుంది, మంచి పొజిషన్లోకి వెళ్తుంది, మంచి గవర్నమెంట్ జాబ్ వస్తుంది, అయిపోతుంది. ఇవి అమ్మాయి ఉన్న ఊరి కొంచెం దగ్గరలోనే జాబ్ వస్తుంది. బస్సులో రోజు బస్సు ఎక్కి వెళ్ళాలి, రెండు కిలోమీటర్లు ఇంటి నుంచి బస్సుకి వెళ్ళాలి, రెండు కిలోమీటర్లు దిగి నడవాలి. రోజు అలా వస్తుంది. ఓ రోజు రాత్రి బాగా చీకటి అయిపోతుంది. చీకటి అయిపోయి ఈ అమ్మాయి వచ్చేసరికల్లా తండ్రి ఎదురు చూస్తూ ఉంటాడు. అమ్మ రోజు నీకు చెప్తున్నాను, ఆఫీస్ బస్సు దిగే టైం నాకు ఫోన్ చేయి, నేను వచ్చి నేను స్కూటర్ మీద తీసుకొస్తాను కదంటే, వద్దు నాన్న నువ్వు పగలంతా అలసిపోయి ఉంటావు కదా, ఎన్ని పనులు చేసుకుంటావు కాబట్టి వద్దు, ఈ మాత్రం నేను ఎక్సర్సైజ్ నాకు ఉంటుంది, ఈ మాత్రం నడిచి రాగలను, మన ఊరే కదా, నాకు అన్నీ తెలిసినవే కదా అంటుంది. సరే అనేస్తారు. ఇంకా ఏదో రోజు ఇదే డిస్కషన్ వాళ్ళకి అవుతుంది. మొత్తానికైతే అమ్మాయి వచ్చేస్తుంది, అయిపోతుంది. ఇలా ఇతనికి బోల్డ్ సంబంధాలు అమ్మాయికి వస్తాయి. అమెరికా సంబంధం వస్తుంది, అమెరికా అబ్బాయితో మాట్లాడుతుంది, ఆస్ట్రేలియా సంబంధం వస్తుంది, వాళ్ళతో మాట్లాడుతుంది. ఎవరికి నో చెప్తా, అందరికీ నో అంటుంది కానీ ఇంకా వాళ్ళ దాకా వెళ్ళదనమాట. ఇలా అన్నీ పెండింగ్లో పెట్టుకొని ఉంటుంది.
ఇలా కొన్నాళ్ళు అవుతుంది అవుతుంది. దీని ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంటుంది. అమ్మాయి కొంచెం మోడర్న్గా ఉంటుంది అనమాట. స్వప్న అమ్మాయి పేరు. ఆ స్వప్న ఏంటంటే ప్యాంట్లు షర్ట్లు వేసుకుని బాగా తిరుగు స్టైలిష్గా తిరుగుతుంది. ఈ అమ్మాయి సంసారపక్షంగానే ఉంటుంది, తండ్రి దగ్గర పెరిగిన. అయితే నువ్వు ఆ అమ్మాయి అంటుంది ఓ రోజు, సే సుగుణ ఏంటి నీకు బుర్ర లేదా, మీ నాన్న ఎంత కష్టపడుతున్నాడు నీ కోసం చిన్నప్పటి నుంచి చేశాడు కదా, నువ్వేమో ఎన్ని ఆస్ట్రేలియా అమెరికాలు ఎంత మంచి మంచి పెద్ద పెద్ద సంబంధాలు తెస్తే నువ్వు అన్నిటికీ కాదంటున్నావు, ఆ కుర్రాళ్ళతో మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావో ఎవరికీ చెప్పట్లేదు, ఆ కుర్రాళ్ళనేమో వద్దని రిజెక్ట్ చేస్తున్నావు, ఎందువల్ల ఏంటి, మీ నాన్న చాలా బాధపడుతున్నాడు అని చెప్తుంది. అనేసరికి అప్పుడు సుగుణ చెప్తుంది, నిజమే మా నాన్న చెప్పా, మా నాన్న బాధపడుతున్నాడు సంగతి నాకు తెలుసును, నేనేమో మా నాన్నకి నేనేమో నేను ఒక్కతే కూతుర్ని, మళ్ళీ మా నాన్న చూసుకునే వాళ్ళు ఎవరూ లేరు, నేను పెళ్ళి అయిపోయి ఆస్ట్రేలియా అమెరికా లేకపోతే మా నాన్నని ఎవరు చూస్తారు, అందుకే నేను ఆలోచిస్తున్నాను ఏ సంబంధం చేసుకోవాలా అని, అన్ని సంబంధాలు అయితే చేతిలో ఉన్నాయి కదా నేను చూస్తున్నాను, మా నాన్న కష్టపడకుండా సుఖంగా ఉండాలి చివరి దశలో అన్నాను, నేను నా దగ్గర నేను మా నాన్నని చూసుకునే అదృష్టం కూడా నాకు కలగాలి. ఇలాగా ఏవో ఇద్దరు ఫ్రెండ్స్ ఇద్దరు మాట్లాడుకుంటారు, అయిపోతుంది. అప్పుడు మళ్ళీ కొంచెం ఓ రెండు రోజులు అయిన తర్వాత తండ్రి వచ్చిన సంబంధాలన్నీ చెప్తుంటాడు, అమ్మా ఈ సంబంధం వచ్చింది ఏముంటమ్మా ఏముంటమ్మా అన్నీ నో నో చెప్తుంది. అంటే అందరితో మాట్లాడుతుంది, ఉండండి నాన్న ఉండండి నాన్న అంటుంటుంది. ఆఖరికి ఆరు మూడు రోజుల తర్వాత ఒక సంబంధం వచ్చింది. అమ్మ ఒక రైతు అతను చదువుకున్నాడు కానీ ఒక రైతుగా చేస్తున్నాడు, పక్కన పల్లెటూరులో ఉంటారు వాళ్ళు, బీదవాళ్ళు, ఎందుకు నీకు ఆ సంబంధం చెప్పే నాకు ఇష్టం లేదు, నేను నో అని చెప్పేశాను అనుకో, ఊరికినా నీకు అన్నీ చెప్తున్నాను ఇది కూడా చెప్పాను అంతేనంటే, అలా నాన్న ఎందుకు అలా చేశారు, రైతు అయితేనేమిటి అతను మనిషే కదా, నేను మాట్లాడిన తర్వాత నేను నో చెప్పిందని మీరు నో చెప్పండి, అప్పటిదాకా మీరేం చెప్పద్దు, నేను ఆ అబ్బాయితో ఒకసారి మాట్లాడాలి కదా, ఇప్పుడు అందరితో ఎలా మాట్లాడాను ఆ అబ్బాయితో కూడా అలా మాట్లాడాలి అంట. సరే అంటాడు. ఎందుకమ్మా నీకు ఇంత బాగుంటావు, ఇంత చదువుకున్నావు, ఇంత ఉద్యోగం చేస్తున్నావు అంటే, లేదు నాన్న నేను అబ్బాయితో మాట్లాడు. సరే అంటాడు. అతనికి వెళ్ళి చెప్తాడు. అతను చెప్తే అతను అంటాడు, నేను ఆఫీస్కి వెళ్ళి మాట్లాడతాను మీ అమ్మాయితో అంటాడు. మర్నాడేమో రాత్రి కూతురు వచ్చాక చెప్తుందన్న చెప్తాడు, అమ్మ రేపు నీ ఆఫీస్కి వచ్చి అతను మాట్లాడతాడు. సరే నాన్న అంటుంది. అయిపోతుంది. ఆఫీ మర్నాడు పొద్దున మామూలుగా ఆఫీస్కి వెళ్ళేసరికి ఇతను ఆఫీస్కి వస్తాడు. ఆఫీస్కి వచ్చి, ఏమండి మీరేమో పెద్ద చదువుకున్న వాళ్ళు, ఇంత పెద్ద ఆఫీసులోని ఇంత మంచి పోస్టులో ఉద్యోగం చేస్తున్నారు, నేను కేవలం పొలం దున్నుకుంటూ రైతు వాడిని, బీదవాడిని, పల్లెటూరులో ఉంటాను, నన్ను ఎందుకు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారండి అంటే, అంటే మీరు పెళ్లి చేసుకుంటున్నారో అనుకుంటున్నారు లేదు, నాతో మాట్లాడాలంటేనే అసలు మీకు టైం దొరకదు, అది ఎలాగండి అసలు ఎలా చేస్తే ఎందుకండి అని అడుగుతాడు. అప్పుడు ఆ అమ్మాయి అంటుంది మేడం, నేను కొన్ని క్వశ్చన్స్ చేస్తాను మీకు, మీరు నాకు ఆన్సర్స్ చెప్పండి. నేను సరే చెప్తాను కానివ్వండి, అప్పుడు మీరు అడిగిన డౌట్లన్నీ నేను క్లియర్ చేస్తాను, నాకు క్వశ్చన్ ఆన్సర్ చెప్పాకంటే సరేనండి అంటారు. అడుగుతుంది ఫస్ట్ క్వశ్చన్ ఏంటి, పెళ్ళైన తర్వాత నేను మా నాన్నని చూసుకోవచ్చా చూసుకోకూడదా?
ఇన్ ఇన్ కేస్ మిమ్మల్నే పెళ్లి చేసుకున్నాను అనుకోండి, మీ నాన్నని నేను చూసుకో మా నాన్న నేను నా దగ్గర ఉంచుకొని చూసుకోవాలా వద్దా, లేదా మా నాన్న ఎక్కడున్నా మా నాన్నకి డబ్బులు పెట్టడము, అదైతే ఏదైనా సాయం చేయడానికో ఒంట్లో బాగాలే సేవ చేయడానికో వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, మీరు మీరే కనుక నేనే మీకు పెళ్లి చేసుకుంటే మీరు పర్మిషన్ ఇస్తారా అంటే, ఎందుకు ఇవ్వనండి, ఇస్తాను. మా అమ్మ నాన్న ఎంతో మీ అమ్మ నాన్న కూడా అంతేనండి, ఎవరికైనాను ఆడపిల్లైనా మగపిల్లడైనా అందరికీ ఒకటేను, పిల్లలకి తల్లిదండ్రులు చూడవలసిన బాధ్యత ఉంది, నేను దానికి హండ్రెడ్ పర్సెంట్ ఓకే చేస్తానండి అంటే. సరే, పెళ్ళైన తర్వాత ఉద్యోగం చేయనిస్తారా మీ భార్యను చేయనివ్వరా? ఉద్యోగం చేస్తే ఇంట్లో ఇది అది అని మీ అమ్మకి సేవ లేదని సేవ చేయలేదని అంటారా, గొడవలు పడతారా అంటే, ఒక్కటే చెప్తున్నానండి, ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు. మీరు ఇంట్లో అన్నీ సవ్యంగా చేసుకెళ్ళిపోయారనుకోండి, మీరు ఎక్కడికి వెళ్ళి ఉద్యోగం చేసినా నాకేం అభ్యంతరం లేదు. ఇంట్లో గొడవలు రాకూడదు, ప్రాబ్లమ్స్ రాకూడదు, ఎవ్వరు ఇంక ఎవ్వరు మిమ్మల్ని వేలెత్తి చూపించకుండా ఉండేటట్టు మీరు ప్రవర్తిస్తే నాకేం ప్రాబ్లం లేదంటాడు. అంటే నేను అసలు అలా ఉంటే మీరు గ్యారంటీ చేసుకుంటారా నన్ను పెళ్ళి అంటాను. చేసుకుంటాను, కానీ మరోసారి ఆలోచించండి, మీరు బాగా చదువుకున్న వాళ్ళు, మంచి ఉద్యోగం చేస్తున్న వాళ్ళను, నేను చదువుకున్నాను కొంతవరకే కానీ రైతు పని చేసుకుంటున్నాను, కాబట్టి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి అంటే సరే అని చెప్పి అప్పుడు ఏమంటుందంటే, లేదండి మా నాన్నను చూసుకుందికి నాకు పర్మిషన్ ఇచ్చారు, మా నాన్న ఒక్కడేను, మా అమ్మ నేను పుట్టగానే చచ్చిపోయింది, మా నాన్న ఇంత పెంచి నన్ను ఇంత చేశాడు, దిక్కులేని వాడైపోతాడు నేను పెళ్లి చేసుకెళ్ళిపోతే, అమెరికా వాళ్ళతో వాళ్ళతో కూడా మాట్లాడాను నేను, కొంతమంది పెళ్లి కొడుకులతో కూడా నేను మాట్లాడాను, వాళ్ళు ఊ అన్నారు కానీ నాకు ఎందుకో వాళ్ళ మాటల మీద నమ్మకం కుదరలేదు, అందుకని మీతోటి మాట్లాడుతున్నాను, అలా అందరితో మాట్లాడి ఫైనల్ చేద్దాం అనుకున్నాను. ఓకేనండి, నాకు కూడా ఓకే, నేను కూడా మిమ్మల్ని పెళ్లి చేసుకుందికి మా నాన్నని చూడడానికి ఒప్పుకున్నారు, నేను ఉద్యోగం చేయడానికి ఒప్పుకున్నారు, నేను ఇంట గెలిచి రచ్చ గెలుస్తానండి, ముందు ఇంట్లో అన్నీ అందరికీ ఎవరికి ఏ అమర్యాదలు లోటు లేకుండా ఇంట్లో గొడవలు రాకుండా నేను అప్పుడు ఆఫీస్కి వెళ్తాను. ఓకే అనుకుంటారు, ఇద్దరు అయిపోతుంది, అతను ఇంటికి వెళ్ళిపోతాడు, ఈ అమ్మాయి ఏమో ఆఫీసులో ఉండి రాత్రి ఇంటికి వస్తుంది. అమ్మాయి రాత్రి ఇంటికి వచ్చాక, నాన్న నాన్న రైతు వచ్చి అతను వచ్చారు, నాతో మాట్లాడారు, నేను మాట్లాడితేనేమో సరే అన్నాను, నేను నాకు నచ్చాడు అతను అన్ని విధాలను, నా నేను మాట్లాడిన వాటికి నాకు బాగా సమాధానాలు చెప్పాడు, నేను అడిగిన వాటికి నాకు నచ్చాడు, నేను పెళ్లి చేసుకుంటాను అతను. తండ్రి అంటాడు, అదేంటమ్మా నువ్వు ఇంత చదువుకున్నావు, ఇంత పెద్ద ఆఫీసర్ పోస్ట్లో ఉన్నావు, ఇంత అందంగా ఉంటావు, ఆ రైతుని పెళ్లి చేసుకోవడం అంటే అది పల్లెటూరులో ఉంటాడు, ఏదో వ్యవసాయం చేసుకుంటూ నీకెందుకమ్మా ఈ కర్మ అంటాడు. అప్పుడు చెప్తుంది తండ్రికి, నాన్న మనకు మనం కూడా పని పనులు చేస్తున్నాం, మనం ఒకరి కింద పని చేస్తున్న వాళ్ళమే, వాళ్ళు నెల నెలా జీతం ఇస్తారు, ఇతను స్వతంత్రంగా తన పొలం తను చేసుకుంటున్నాడు, సంవత్సరానికి ఒక్కసారి మొత్తం ఇన్కమ్ ఆయనకు వస్తుంది, ఇద్దరం ఒకటేనా నాన్న, ఏమీ తేడా లేదు, ఆయన తన తన పొలంలో తను చేసుకుంటున్నాడు, నేను ఏ బాస్ కిందో ఎవరి చేతి కిందో నేను పని చేస్తున్నాను, కాబట్టి అతనే ఇంకా గొప్ప, కాబట్టి నాకు ఇష్టమే నాన్న అంటాడు. సరే ఇంకా కూతురు ఇష్టపడ్డారు కదా అని చేసే పెళ్లి చేసేస్తారు, అయిపోతుంది. ఈ అమ్మాయి అత్తవారింటికి వస్తుంది, మధ్య మధ్యలో తండ్రిని వచ్చి పలకరించి వెళ్తూ ఉంటుంది, అలాగే అయిపోతుంది. ఇలా కొన్నాళ్ళేసరికల్లాను ఆ అమ్మాయి ఓ రోజు భర్తతో అంటుంది, ఏమండి ఏమండి మా ఆఫీసులో అందరూ కూడాను మన పెళ్ళి అయింది కదా, అందుకు పార్టీ ఇస్తామంటున్నారు, కాబట్టి రేపు పార్టీ ఉంది, మీరు తప్పకుండా రావాలి, మీరు లేకుండా పార్టీ ఏంటి, మనం ఇద్దరం మనకు కదా పెళ్ళి అయింది కానీ మన ఇద్దరం ఉండాలి, మీరు రేపు పొద్దున్న నాతో తొందరగా తేలిపోతే నాతో కలిసి మీరు అక్కడ ఆఫీస్కి వస్తే అక్కడ పార్టీకి వెళ్దామంటే. దానికి అతను అంటాడు, సుగుణ నేను నీ మంచి కోసం చెప్తున్నాను విను, ఎందుకు అంటే నువ్వు చదువుకున్నావు, పెద్ద పోస్ట్లో ఉన్నావు, ఈ రైతు నీ మొగుడా నిన్ను అందరూ వెక్కిరిస్తారు, నిన్ను చిన్న చూపు చూస్తారు, నిన్ను ఎన్నో మాట్లాడుతుంటారు, అవన్నీ నేను భరించలేను, తర్వాత నువ్వు నీ మనసు కూడా పాడైపోతుంది, మా ఆయన బిజీగా ఉన్నాడు రాలేకపోయాడని చెప్పి పార్టీలో నువ్వు ఎంజాయ్ చేసి వచ్చి అంటే, ఎట్టి పరిస్థితుల్లో మీరు లేకపోతే పార్టీ లేదు, ఒప్పుకోను, మీరు రావాలి, మీ మీద ఎవరో ఒక ఈగ కూడా వాలనివ్వకుండా, ఎవరో ఒక మాట అనకుండా నేను చూసుకుంటాను, ఎవరికి అనే హక్కు లేదు, మా ఫ్రెండ్స్ అలాంటి వాళ్ళు కూడా కాదు, అందరూ నన్ను చెప్పాను కదా, అందరూ నన్ను మెచ్చుకున్నారు, అయినా సరే మీరు రావాల్సిందని ఎవరు ఏమో అనకుండా నేను చూసుకుంటాను కదా అంటే. ఇంకా ఇదేనేదో చెప్తుంటే ఇంతట్లోనే అమ్మాయి సుగుణ వాళ్ళ అత్తగారు వచ్చి, ఏంట్రా రంగయ్య నువ్వు ఇన్నిసార్లు చెప్తుంది అమ్మాయి పాపం ఎంత అరగంట నుంచి బతిమాలుతోంది, నువ్వేంటి ఆ వితండవాదన, వెళ్ళు మూర్ఖంగా మాట్లాడుకున్న అమ్మాయితో వెళ్ళు, అమ్మాయి చూసుకుంటానంటుంది కదా నీకు మాట రాకుండానంటే ఇంకా సరే అంటాడు, ఒప్పుకుంటాడు. ఇద్దరు పార్టీకి వెళ్తారు. పార్టీకి వెళ్తారు, పార్టీలో అయిపోతుంది, చక్కగా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత మర్నాడు మళ్ళీ అమ్మాయి ఆఫీస్కి వెళ్తుంటే అలా స్వప్న ఉంది కదా, మోడర్న్ అమ్మాయి, ఆ అమ్మాయి ఏమో కనిపించి, అవునే సుగుణ నువ్వు పెళ్లి చేసుకున్నాను పెళ్లి చేసుకున్నా అంటే ఎవరో అనుకున్నాను, ఏమిటా ఈ అబ్రాస్ వాడు, ఏమిటి ఆ బట్టలు ఏమిటి, ఆ అవతారం ఏమిటి, ఆ రూపు ఏమిటి, వ్యవసాయం చేసుకునేవాడినా, అంత బీదవాడిని, అంత పల్లెటూరులో ఉన్నవాడినా, నువ్వు చేసుకున్నావు, నీ బుర్రా బుద్ధి లేదు, మా అంకులు ఎన్ని సంబంధాలు తెచ్చారు, నువ్వు ఏది కాదన్నావు అంటే, అప్పుడు చెప్తుంది, నీకు ముందే చెప్పాను, మా నాన్నని చూసుకునేవాడు కావాలి నాకు, మా నాన్నని నేను చూసుకుందుకే నాకు పర్మిషన్ ఇవ్వాలి, అతను కూడా చూడాలి, అలాంటి వాడు కావాలి, నువ్వు రూపం చూడకు గుణం చూడు, గుణం చూసి దాన్ని బట్టి మాట్లాడు, ఎప్పుడు కూడా పై రూపు చూసి మాట్లాడకు, అతను ఉన్న మంచి గుణం, చాలా మంచివాడు అతను, నేను అది చూసే పెళ్లి చేసుకున్నాను, అయినా నీకేమిటే నువ్వేమో ఆ తల్లి తండ్రి ఉన్నదానివి, మోడర్న్ గర్ల్వి, ఇంకా ఎప్పటికో పెళ్లి చేసుకుంటావు, ఆ పెళ్లి చేసుకున్న తర్వాత ఆ కష్ట సుఖాలు తెలిస్తే, నేను ఇక్కడ కాబట్టి పక్క పక్కనే ఉన్నాను, వెళుతున్నాను, మా నాన్నని చూస్తున్నాను, మా నాన్న వస్తున్నారు, చక్కగా సాఫీగా అయిపోతుంది, మా అత్తమామలు ఎంతో మంచివాళ్ళు, కోడలు ఉద్యోగం చేస్తుందని ఎంతో మర్యాదగా చూస్తారు, నాకు ఎంతో హ్యాపీగా నా లైఫ్ వెళ్తుంది, ఇంకెప్పుడు కూడా ఇలా నెగిటివ్గా నా దగ్గర మాట్లాడకు అని చెప్పిస్తుంది. ఎంత ఖచ్చితంగా చెప్పిందో చూడండి ఫ్రెండ్కి, ఎంత ఖచ్చితంగా ఫ్రెండ్కి చెప్పేసిందంటే మళ్ళీ అమ్మాయి నోరెత్తకుండా ఒకే ఒక మాటతో కట్ చేసింది. అదండి ఆడపిల్లైనా మగపిల్లైనా తల్లిదండ్రులకి కూడా వెయిట్ ఇచ్చి ఆ తర్వాత మీ ఇష్టమైన వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చు, ఎవరినైనా పెళ్లి చేసుకోండి. అటు అబ్బాయి అయినా అటు అత్తమామలకి సపో సపోర్ట్ ఇవ్వాలి, బాగా మాట్లాడాలి. అమ్మాయి అయినా అత్తమామలు సపోర్ట్ ఇవ్వాలి, బాగా మాట్లాడాలి. ఊరికినే చిన్న చిన్న విషయాలకి పంతాలు పట్టింపులు పోయి బంధుత్వాలు తెంచుకోకూడదు. ఇదండి కథ. ఎలా ఉంది ఈ కథ? కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you. Bye.